అక్కడ ప్రయోగశాలలో తిరస్కరించిన, పనికిరావని ప్రకటించిన విత్తనాలను మన దేశానికి అంటగట్టి అమ్ముకుంటారు. ఇప్పుడు వైజాగ్లో ఏర్పాటు చేస్తున్న ఆదాని గూగుల్ డేటా సెంటర్ విషయానికి వస్తే, గతంలో ఐర్లాండ్లో ఇలాగే గూగుల్ కంపెనీ డేటా సెంటర్ పెడతామంటే ఆ దేశం తీవ్రంగా వ్యతిరేకించింది. నెదర్లాండ్లో డేటా సెంటర్ ఏర్పాటు చేయాలని మెటా కంపెనీ ప్రయత్నిస్తే ఆ దేశం కూడా తమకొద్దు పొమ్మంది. ప్రపంచవ్యాప్తంగా డేటా సెంటర్లకు వ్యతిరేకంగా వందలాది ఉద్యమ సంస్థలు పనిచేస్తున్నాయి. ఈ విషయాలేవి మన పాలకులు మనకు చెప్పలేరు. చెప్తే ఎలా? మనం చైతన్యమైతే ఎలా? వారికి వచ్చే వందల వేల కోట్ల కమిషన్లు రాకుండా పోతాయి కదా. తర్వాత తరాల సంగతి వారికెందుకు? ఇప్పుడు వారు వారి కుటుంబాలు కోట్లకు పడగలెత్తాలి. ఈ స్వార్థ సంకుచిత రాజకీయాలే భవిష్యత్తులో మన దేశాన్ని దారుణమైన స్థితిలో నెట్టివేయబడనున్నాయి. అదేమిటి, పెద్ద పెద్ద కంపెనీలు పెట్టి వేలాది మందికి ఉపాధి కల్పిస్తుంటే ఈ పిచ్చివాగుడు ఏమిటనుకుంటున్నారా? డేటా సెంటర్లు ఎక్కువ విద్యుత్తును వినియోగిస్తుంటాయి కాబట్టి విద్యుత్తును అధిక ఉత్పత్తి చేసి అదనంగా మిగుల్చుకునే దేశాలు సైతం డేటా సెంటర్ల ఏర్పాట్లను వ్యతిరేకిస్తున్నాయి. మరో విషయం ఏమిటంటే డేటా సెంటర్లో కూలింగ్ కోసం లక్షల లీటర్ల నీటిని వినియోగం అవసరమవుతుంది. దీనివల్ల స్థానికంగా నీటి కొరత ఏర్పడంతో పాటు భూగర్భ జలాలు క్షీణిస్తాయి. ఈ విషయంపై ఇటీవల పలు దేశాల్లో ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. హార్డ్వేర్ ఫ్రీక్వెంట్ అప్గ్రేడ్తో వృధా అయిన ఈ వేస్ట్ గణనీయంగా ఏర్పడుతుంది. స్థానికంగా వాతావరణ కాలుష్యం ఏర్పడుతుంది. భారీ కూలింగ్ సిస్టమ్స్ వల్ల స్థానిక వాతావరణం తాపన ఎక్కువ అవుతుంది. దీని